ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యస్య స్మరణ మాత్రేణ విద్రవంతి సురారయః సహస్రార నమస్తుభ్యం విష్ణుపాణితలాశ్రయః. అందరికీ నమస్కారం. AstroCulture ఛానల్కి స్వాగతం. ఈ మధ్య మనకి సోషల్ మీడియాలో ప్రతి విషయంలో కూడా కాంట్రవర్సీకి ఎక్కువగా ముందుకెళ్తున్నాం. అయోధ్య రాముడి ప్రతిష్టా మహోత్సవం. కొద్దిమంది సీతారాముల వారు సీతాలక్ష్మణులు లేరా, రాముల వారు ఒక్కడేనా? ఒరే, అయోధ్యలో రాముడు ఒక్కటి పుట్టాడు, అందుకే బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ మాత్రం జరుగుతోంది. అక్కడ ఇంకొక దేవాలయంలో సీతారామ లక్ష్మణ సహేతుకంగా ఉన్న గుడి కూడా ఉంది. ఏది కాకముందు అందరూ కన్ఫ్యూజ్ అవ్వడము, ఎవరో ఒకడు కంగారు పెట్టడము, దాని గురించి మనం అనకూడదు ఆ మాట, కానీ కోడిగుడ్డు మీద ఈకలు పీకుతూ ఉంటారు మీరు. ఇటువంటిది తప్పు. మీకు ముందుగా ఎందుకు చెప్తున్నా అంటే, రాముల వారి ప్రతిష్టనే అవ్వలేదు, అక్షతలు బయటికి ఎలా వచ్చాయి అనేటువంటి ఒక మూఢమైన ప్రశ్న, అంటే తిక్క ప్రశ్న అని అర్థం. అవునండి, నిజమే కదా, అసలు రాముల వారి కనీసం విశ్వక్సేన పూజ కానీ గణ పూజ కానీ అవ్వలేదు కదా. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పూజా విధానం ఉంటుంది. మీకు తెలుసో తెలీదో, మనకి 14వ తేదీ నుంచి అక్షతల వితరణ జరుగుతోంది. సంక్రాంతి నుంచి, అంటే భోగి నుంచి మనకి ఈ అక్షత వితరణ జరుగుతుంది. కొంతమంది ముందు 12వ తేదీ నుంచే అక్షతల వితరణ జరుగుతుందని చెప్తున్నారు. ఎస్, నిజమే. అయితే ఇది ఎలా జరుగుతుంది అని అడిగితే, ఏ దేవతా విగ్రహమైనా సరే ముందుగా మనము ధాన్యాధివాసం చేస్తారు. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చేసేది దేవుని చెక్కగానే ఆ శిల్పి దాన్ని ధాన్యాధివాసం చేస్తారంటే కొన్ని ధాన్యపు గింజలలో, వడ్లల్లో కానీ, లేదంటే గోధుమల్లో కానీ, లేదా అక్షతల్లో కానీ, బియ్యంలో కానీ పెడుతూ ఉంటారు. అలా అక్కడ మనకి అయోధ్యాపురిలో ఈ స్వామివారిని చెక్కిన తర్వాత బోలెడన్ని బియ్యం గింజలు వచ్చాయి అక్కడికి. మళ్ళాంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది అక్కడ బియ్యం పంపించారు అన్నదానం కోసం. కాబట్టి మనకి అక్కడ ఈ ధాన్యం ఎప్పుడైతే స్వామివారిని పెట్టారో స్వామివారిని తీస్తారు. అంటే ఈ శిల్పి చెక్కిన తర్వాత పూజాధికాలు చేయాలి కదా, కాబట్టి అటువంటి పూజాధికాలు చేయడానికి ఈ స్వామి తీసిన విగ్రహం కింద అక్షతలు ఉన్నాయి కదా, బియ్యం ఉన్నాయి కదా, బియ్యం కానీ గోధుమలు కానీ ఒక్కొక్క ప్రాంతానికి ఒక రకంగా పంపించారు. సో మనకి బియ్యాన్ని అందరు కూడా దాంట్లో కాస్త పసుపు కుంకుమ కలిపి అన్నిటికీ కొన్ని కొన్ని పంపించారు. వాటిల్లో ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక కలశంలో మరికొన్ని బియ్యం ఉంచి ఆ బియ్యంలో కొన్ని అక్షతలు కలిపారు. మరికొన్ని అక్షతలు అంటే ఎక్కడి నుంచి అయితే అయోధ్య నుంచి అక్షతలు వచ్చాయో ధాన్యాధివాస అక్షతలు. ఎప్పుడు విగ్రహాన్ని చెక్కగానే పెట్టిన బియ్యం, మళ్ళీ ధాన్యాధివాసం అంటే ప్రతిష్టా కార్యక్రమం ప్రారంభమైన తర్వాత కదా అంటారు. అంటే శయ్యాధివాసం, ధాన్యాధివాసం, పుష్పాధివాసం, జలాధివాసం, క్షీరాధివాసం, ఇలా అనేక రకాల అధివాసాలు ఉంటాయి. అంటే దేవుణ్ణి ఒక్కొక్క రోజు ఒక్కొక్క దాంట్లో స్వామివారిని నీళ్ళల్లో ఒకసారి, పాలల్లో ఒకసారి, పంచామృతంలో ఒకసారి, ధాన్యంలో ఒకసారి, పూలల్లో ఒకసారి, దుప్పట్లల్లో పరుపులలో ఒకసారి ఇలా పెట్టి అధివాసం అంటారు. ఈ అధివాసంలో ప్రారంభంలోనే స్వామివారిని చెక్కిన తర్వాత పెట్టగానే ఆ స్వామిని తీసిన మరుక్షణమే ఆ అక్షతల్ని వితరణ ప్రారంభించారు. ఎందుకు? ఈ ప్రతిష్టా సమయం కల్లా అందరికీ రాముల వారి పాదాన్ని తాకినటువంటి అక్షతలు మన శిరస్సులో వేసుకోవడానికి అక్షతల వితరణ జరిగింది. ఈ విషయం తెలియకుండా ప్రతి ఒక్కళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, దానికి పుంఖాను పుంఖానుగా ఏదో ఒక రకమైనటువంటి సమస్యను జోడించడం, అరే ప్రపంచానికి దిక్సూచిగా మారబోతున్నటువంటి సమయం ఇది. జనవరి 22, 2024 ఒక అద్భుతమైన ఘట్టం. అటువంటి ఘట్టంలో అటువంటి విశేషమైనటువంటి రోజున మనందరము స్వామిని స్మరణ చేసుకుందాం. రామ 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 అందాం మనం. దాన్ని వదిలిపెట్టి ఇష్టం వచ్చినటువంటి వ్యాఖ్యానాలు చేయకండి. దాని గురించి అనవసరంగా కూపిలాగుతున్నాం, మేమే పరిశోధకులం, దేశానికి పనికొచ్చేది చేయండి రా బాబు, పనికిరానటువంటి విషయాలు ఎందుకు మీకు? భగవంతుడు వచ్చి అక్కడ ప్రతిష్ట మహోత్సవం అవుతోంది, స్వామివారి నమస్కారం చేసుకోండి. అలాగే కొంతమంది ఈ మధ్య మనకి ఈ యొక్క స్వామివారి కళ్ళు అంటే యాక్చువల్గా ఏంటంటే శిల్పి చెక్కగానే శిల్పే కట్టేస్తాడు, కళ్ళని మూసేస్తాడు. దాన్ని కొన్ని మంత్రాలతో నేత్రోన్మీలనం అంటే కళ్ళకి గుడ్డని తీసేస్తారు. అఘోర చక్షుషి, ఆయనకి ఎంత పవర్ ఉంటుందంటే ఆ సమయంలో కొన్ని కొన్ని అద్దాలు కూడా పగిలిపోతాయి. అందుకే స్వామివారి ప్రతిష్ఠ అయిన తర్వాత బ్రాహ్మడు కూడా పక్కకుండి, చాలామంది తెలుసో తెలీదో శిల్పి కూడా ఆ యొక్క ప్రతిష్టా మహోత్సవంలో పాలు పంచుకుంటాడు. మరి చాలామంది బ్రాహ్మడే అక్కడ ఉంటాడా అంటే లేదండి, శిల్పులు కూడా అక్కడే ఉంటారు. ఫస్ట్గా మనకి అద్దంలో స్వామివారి ముఖం స్వామివారు చూసుకున్న తర్వాత నేత్రోన్మీలనము అంటారు. కొన్ని మంత్రాలతో చేస్తారు దాన్ని. ఆ మంత్రాలతో ఆ కళ్ళ కట్టు ఇప్పగానే భగవంతుడు తన రూపం తనే చూసుకుంటుంది. కానీ అటువంటి పవర్ని మనం భరించలేం కాబట్టి అద్దంలో చూసిన తర్వాత నెక్స్ట్ చూసేవాడు శిల్పి, శిల్పి చూస్తాడు. ఆ తర్వాత గురువులు, ఆ తర్వాత వశిష్ఠులు, బ్రాహ్మణులు చూస్తారు. ఆ తర్వాత మిగతా జనాలందరూ కూడా ఆ దృష్టిని తట్టుకోగలిగే శక్తి, అలా ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్కళ్ళుగా చూడగలిగేటువంటి స్థితిని పొందుకుంటారు. అక్కడ నేత్రోన్మీలనం అయిన తర్వాత స్వామివారిని చూడాలి. అరే మనకు వచ్చినటువంటి గంత, కళ్ళకు గంత లేనటువంటి విగ్రహం బయటికి ఎలా వచ్చిందంటే శిల్పి ఫోటో తీసుకుంటాడుగా మొదట్లో ఈ రూపాం కోసం, ఆ రూపంలో ఉండాలని 3D రూపకంగా దాన్ని తయారు చేశారు. ఆ రూపమే బయటకు వచ్చింది తప్ప స్వామివారు అసలైనటువంటి నేత్రోన్మీలనము కానటువంటి ఫోటో బయటికి రాలేదు. దాని గురించి మీరు ఎవరు కంగారు పడకూడదు, ఈ విషయాన్ని తెలుసుకోండి. అంటే మంత్రోచ్చారణతో మాత్రమే ముందుగా దక్షిణపు కన్ను అంటే కుడి కన్ను తీస్తారు స్వామివారిది. ముందు కుడి కన్ను తీస్తారు మంత్రాలతో, తర్వాత ఎడమ కన్ను తీస్తారు. అది కూడా బంగారు పువ్వులతో ఆ మైనాన్ని కూడా తీస్తారు. బంగారు ఒక శుభతో అంటే బంగారు పుల్లతో దాన్ని నేత్రోన్మీలనం చేస్తారు, నేత్రోన్మీలనము.
ఆ తర్వాత ప్రతి కార్యక్రమం తర్వాత యంత్ర ప్రతిష్ట, ఆ తరువాత మీకు విగ్రహ ప్రతిష్ట అవుతుంది. కాబట్టి మనకి స్వామివారి అక్షతలు వస్తే మరి ఏం చేయాలి, వాటిని ఎలా వాటిని వినియోగించుకోవాలి, ఇది అందరికీ కూడా ఒక సమస్య. ఒకటే విషయం, మీ దగ్గరికి మీ చేతుల్లో 4 అక్షంతలు రాగానే ఈ అక్షతల్లో మరొక కలశంలో కాసిన బియ్యంలో పసుపు కానీ కుంకుమ కానీ కలుపుకొని ఈ 4 అక్షతల్ని అందులో కలుపుకోవాలి. మన ఇంటికి వచ్చినటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఆ స్వామివారి అక్షతల యొక్క ప్రభావాన్ని వారు కూడా ఇవ్వాలి, అంటే అదృష్టాన్ని వారు కలిగించాలి. మనం ముందుగా శిరస్సు మీద వేసుకోవాలి. తల్లి తండ్రి పెద్దవాళ్ళతో అక్షతలు వేయించుకొని వాళ్ళు నమస్కరించుకోవాలి. ఆ తర్వాత భార్యాభర్తలు పిల్లలు అందరూ కూడా అక్షతలు వేసుకొని కొన్ని అక్షతల్ని అల్మారాలు మనము బీరువాలు కూడా పెట్టుకోవచ్చును. అలాగే స్వామివారి సన్నిధానంలో మళ్ళీ అవి స్వామివారికి ఉపయోగించకూడదు. స్వామివారి మీద అక్షతలు వేయదు, అవి స్వామివారి పాదాలు తాకి వచ్చిన మన అక్షతలు కాబట్టి ఈ అక్షతల్ని మళ్ళీ స్వామివారికి వినియోగించకండి. ఏ దేవతలు కూడా వినియోగించవద్దు. కేవలం మనం మాత్రమే ఆశీర్వచన పూర్వకంగా మనము అక్షతలు శిరస్సులో వేసుకోవాలి. అల్మారాలు దాచుకోవడం వల్ల రామచంద్ర ప్రభు యొక్క అనుగ్రహం చేత లక్ష్మి స్థిరంగా ఉండే అవకాశం. సీతమ్మ ఎవరు? పార్వతీదేవి అంశలో పుట్టిందే, కానీ ఈ రాముడి యొక్క సతీమణిగా వైకుంఠానికి చేరుకోగానే లక్ష్మీదేవిగా మారిపోతుంది. అందుకే చాలామందికి పురాణాలు క్షుణ్ణంగా చదివితే వారి యొక్క అంతర్యం, ఆ యొక్క భగవంతుడి యొక్క స్వరూపం మనకు అర్థమవుతుంది. ఇక్కడ పార్వతీ అంశలో సీతమ్మవారు అన్నారు అంటే రావణాసురుడి యొక్క అనైతికమైనటువంటి కోరిక మేరకు శివుడు అర్ధాంగి తర్వాత ఆ అమ్మవారు వస్తున్నప్పుడు తన యొక్క పాప స్థితిని ఎక్కువ చేసుకున్నాడు రావణుడు. అప్పుడు అమ్మవారు అంటుంది, నేను ఈ విధంగా నీ దగ్గరికి రావడానికి మళ్ళీ మానవ రూపంలో నిన్ను సంహరించేందుకు వస్తానని చెప్పేసి అమ్మవారు అంతరార్థమైపోతుంది. ఆ పార్వతీదేవి యొక్క ఈ యొక్క అమ్మవారి యొక్క శాపమే ఈ రావణాసురుని యొక్క అంతం ఉంచడానికి ఆ నారాయణుడు రాముడిగాను, ఆ పార్వతీదేవి సీతమ్మవారిలాగా పుట్టి మళ్ళీ వైకుంఠానికి మళ్ళీ వెళ్ళిపోతారు. నారాయణుడిగా రాముడు, లక్ష్మీదేవిగా అమ్మవారు వెళ్ళిపోతారు. అందుకే పురాణాల్ని మనం పర్ఫెక్ట్గా చదువుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఆ సీతాదేవి యొక్క శపథం నెరవేరడానికి రాముడు మానవుడిగా వచ్చినటువంటి ఈ యొక్క స్థితి. అందుకనే రామో విగ్రహాన్ ధర్మ, ఆయన పడుతున్నటువంటి ప్రతి కష్టము, ప్రతి విలువ, ప్రతి పని మనము అతన్ని అనుసరించేట్టుగా చూపించడానికి ధర్మపరాయణుడై ఆయన ఇక్కడ భువి నుంచి దివికి వచ్చాడు. సారీ, దివి నుంచి భువికి వచ్చాడు. కాబట్టి ఆ భువిలో ఉన్నటువంటి రామనామాన్ని మనం జపం చేస్తూ ఆ రాముల వారిని నిరంతరం స్మరణ చేస్తే తప్పకుండా మనకి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. ఈ అక్షతల వల్ల మనకి అనేకమైనటువంటి శుభయోగాలు ఉంటాయి. రైతులు కూడా మీ కనుక మీరు అక్షంతలు వచ్చి ఉంటే తప్పకుండా మీ పొలంలో 4 గింజలు అక్షంతలు వేసుకోండి, పంట సమృద్ధిగా ఉంటుంది. వ్యాపార స్థలంలో వేయండి, వ్యాపార వృద్ధి ఉంటుంది. పిల్లల మీద వేయండి, జ్ఞానోదయం కలుగుతుంది, మంచి విద్యావంతులు అవుతారు. గర్భం లేనటువంటి అంటే గర్భధారణ సాధ్యం కాని వ్యక్తులకి అక్షతలు వేయండి, స్వామివారి అనుగ్రహం చేత గర్భధారణ జరుగుతుంది, సత్సంతాన ప్రాప్తి, వివాహం కాని వారికి వివాహ యోగ్యత పొందుకునేటువంటి అవకాశాలు ఉంటాయి.
ఈ విధంగా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని, ఆయన యొక్క కృపాకటాక్షాలు పొందుకునే విధంగా అక్షతలు అనేవి క్షతము కానివి, అంటే విరిగిపోనివి, ఏ పని కూడా విచ్ఛిన్నమవ్వకుండా సంపూర్ణమయ్యేటువంటి అనుగ్రహాన్ని కలిగించేవి అక్షతలు. అవి ఏ భగవంతుని పాదాలు తగులుతాయో ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుకునేందుకు అక్షతలు మనం మీద వేసుకోవాలి అన్న విషయాన్ని గుర్తించండి. ఇలా రామనామ స్మరణ చేస్తూ అమ్మవారిని తలుచుకుంటూ ఆ యొక్క అయోధ్యారాముడి యొక్క నిర్మలమైనటువంటి బాల రాముణ్ణి మనము కనులారా దర్శించుకునే ప్రయత్నం చేస్తూ ఎటువంటి అనవసరమైనటువంటి వ్యాఖ్యానం లేకుండా, అనుమానాలు అక్కర్ లేకుండా తప్పకుండా మీరు ఈ యొక్క రామయజ్ఞంలో పాలు పంచుకుంటే శుభము, ఆనందము, ఐశ్వర్యము తప్ప కలుగుతుంది. కాబట్టి ఇటువంటి శుభ కార్యక్రమాలు మీరు చేస్తుండండి. గ్రామ గ్రామాన మీరు ఈ యొక్క 22వ తేదీ జనవరి సోమవారం రోజున తప్పకుండా మీరు ప్రతి దేవాలయంలో ఇటువంటి ఉత్సవాలు జరుపుతూ ఉండండి. స్వామివారి నామస్మరణ చేయండి, సామూహిక ప్రార్థన చేయండి, దీపాలు వెలిగించండి, ఐశ్వర్యాన్ని పొందుకోండి. సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకమైనటువంటి ధార్మిక విషయాలు, ఎటువంటి విషయమైనా సరే చెప్పగలిగేటువంటి వ్యక్తులు ఈ ఛానల్ ద్వారా మనకు కనబడుతున్నారు. అనేక మంది చేత ఈ ఛానల్ వాళ్ళు అందరు ఇంటర్వ్యూలు తీసుకొని మనకు ఉపయోగపడే విషయాలు తెలియజేస్తున్నారు. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు. నమస్కారం.